నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వారు. బాబు వర్సెస్ జగన్, గతం ప్రస్తుతం నిమిత్త మాత్రుడిగా మోదీ, ఇదే ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో జరుగుతున్న చర్చ. బాబు వర్సెస్ జగన్గా ఉంటే నిమిత్త మాత్రుడిగా మోదీ ఉంటున్నారా? అవుననే సమాధానాలు కూడా గట్టిగానే వినిపిస్తున్నాయి. ఏమైతే జగన్ కఠిన నిర్ణయం తీసుకున్నారో ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగం ఉభయ సభల తర్వాత ఆ సమయాన్ని మేము తీసుకొని అక్కడ చర్చించి దీని మీద శాంతి భద్రతల మీద ఖచ్చితంగా మేము మాట్లాడిన తర్వాత నెక్స్ట్ మరుసటి రోజున మంగళవారం ఎప్పుడైతే ఢిల్లీకి వెళ్తామని ఖచ్చితంగా మీడియా ముఖంగా చెప్పారో ఇక మిత్ర నిమిత్త మాత్రుడిగా మోదీ ఉన్నట్లు కూడా ఊహాగానాలు వినిపిస్తా ఉన్నాయి. నిజంగా మోడీ నిమిత్త మాత్రులుగా ఉన్నారా? ఇటు కూటమిలో రాజ్యసభతోనేమో జ రాజ్యసభతోనేమో జగన్తో, లోక్సభతోనేమో చంద్రబాబుతో ఖచ్చితంగా అవసరం ఉందనే మోదీ నిమిత్త మాత్రుడిగా ఉన్నారా? ఎవరికి ఏం తెలియ చెప్పాలో కూడా తెలియనంతగా అయోమయంలో మోడీ ఉన్నట్లు కూడా ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. నిజంగా మోడీ ఇక్కడ చేసే పనేంటి? ఇద్దరిని పిలిపించి సర్ది చెప్పించి పంపించడమా, లేదంటే ఒకరిని విమర్శించి ఒకరిని పొడక పొగడటమా, లేదంటే ఇద్దరిని తిట్టడమా? ఏమవుతుంది రేపు ఢిల్లీలో ఏం జరుగుతుంది అనేది కూడా ఇప్పుడు ప్రశ్నగా మారింది. ఒక విధంగా చూసుకున్నట్లయితే రేపు ఎల్లుండు మంగళవారం మోదీ దగ్గరికి వెళ్ళిన తర్వాత నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు, ఇరవై ఐదు మంది ఎంపీలు, మిగిలిన ఎమ్మెల్సీలు అందరితో కలిసి జగన్ రేపు మోదీ దగ్గరికి వెళ్తున్నారు మంగళవారం. సో వెళ్ళిన తర్వాత అక్కడేం జరగబోతుంది? మోడీతో అపాయింట్మెంట్ కోరారు. సో మోదీ ఇస్తారా, అమిత్ షా ఇస్తారా, అదేవిధంగా రాష్ట్రపతి ఇస్తారా అనేది పక్కన పెడితే ఒకవేళ ఇస్తే ఏం చెప్తారు? శాంతి భద్రతల మీద ఈ విధంగా ఉంది అంటూ లేఖలో అయితే ఏ విధంగా రాశారో, హత్యలు జరుగుతున్నాయి, ఇంతవరకు ఆత్మహత్యలు జరుగుతున్నాయి, దాదాపు రెండు వేల ఒక్క మంది కూడా తెలంగాణ రాష్ట్రానికి కానీ ఒరిస్సా కానీ తమిళనాడు కానీ చుట్టుపక్కల ఆంధ్రప్రదేశ్ సరిహద్దులో ఉన్న ప్రాంతాలకు కూడా వెళ్ళిపోయారంటూ కూడా జగన్మోహన్ రెడ్డి చెప్తారు. సో ఏ విధంగా అయితే ఇప్పుడు రేపు చెప్పాల్సింది కూడా పూర్తిగా లేఖనైతే రాసి ముందే పంపించారు. సో ఈ విధంగా జరుగుతుంది అని ఆల్రెడీ కూడా మోదీ కూడా రెస్పాండ్ అవ్వలేదు. సో ఇదే నేపథ్యంలో చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి రేపు మోడీ దగ్గరికి వెళ్ళి కూడా క్లుప్తంగా మరింత వివరిస్తారు. రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి, అదేవిధంగా అమిత్ షా దగ్గరికి వెళ్ళి, లేదంటే ఇద్దరు కలిసిన చోట దగ్గరికి వెళ్ళి కూడా జగన్మోహన్ రెడ్డి వివరించే ప్రయత్నం చేస్తారు. సో ఆ తర్వాత నెక్స్ట్ ఏంటి, మోదీ ఏం చేస్తారు? నేను చూసుకుంటా అని చెప్తారా, నేను చెప్తా అని చెప్తారా, చంద్రబాబుతో ఫోన్లో మాట్లాడతారా, చంద్రబాబుని పిలిచి ఏం జరిగిందో వివరణ అడుగుతారా, హోంశాఖకు పిలిపి హోంశాఖకు కాల్ వస్తుందా, హోంశాఖ నుంచి వివరణ వస్తుందా? ఇదంతా కూడా రాష్ట్ర రాజకీయాలే కాదు దేశ రాజకీయాల్లో కూడా తెలుగువారు ఆలోచిస్తున్న ప్రశ్నగా మారింది. నిజంగా ఏం జరగబోతుంది, మోడీ ఏం చేయబోతున్నారు, మోడీ యొక్క ప్లాన్ ఏంటి? ఇద్దరిని పిలిపించి కూర్చోబెడతారా అంటే అవుననే సమాధానాలు కొంత పక్క వినిపిస్తుంటే, లేదు లేదు చంద్రబాబును కూడా పిలిపించి సర్ది చెప్పి పంపిస్తారు ఇద్దరిని అనేది మరొక ప్రశ్నగా మారింది. ఇంకో పక్కేమో లేదు జగన్ చెప్పిన వాడిని వినిపించి వివరణ ఇవ్వాలంటూ కూడా చంద్రబాబు కోరతారు అంటూ కూడా ఇంకో వర్గాలు కూడా చెలుపుతున్నాయి. సో ఏది ఏమైనా కానీ మోడీ యొక్క అవసరం ఇటు రాష్ట్రంలో ఇద్దరు నాయకులకు ఎంతగా ఉందో మోడీకి కూడా అంతే ఇటు లోక్సభలో చంద్రబాబు అవసరం, అదేవిధంగా రాజ్యసభలో ఇటు జగన్మోహన్ రెడ్డి అవసరం అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పుడు ఎవరికి ఏమి తేల్చుకోలేని మోడీ ఏం చేయబోతారనేది మంగళవారం నాడు కీలకంగా మారనుంది. ఇటు పక్క మోడీ అపాయింట్మెంట్ ఇవ్వకపోతే జగన్ రాజ్యసభలో రేపు ఆ పదకొండు మంది కూడా మద్దతు ఇచ్చే అవకాశాలు కూడా ఉండవు, బీఆర్ఎస్ కూడా ఇచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉండమన్నట్లు తెలుస్తోంది. ఇక ఒరిస్సా సీఎం పట్నాయక్ కూడా ఆల్మోస్ట్ ఇవ్వనట్లు చెప్పారు. కింద ఉన్న అన్నాడీఎంకే కూడా నాలుగు కూడా ఇవ్వనట్లు సంకేతాలు వినిపిస్తున్నాయి. ఒకవేళ మోడీ అపాయింట్మెంట్ ఇవ్వకపోతే ఎగ్జాక్ట్గా ఇదే జరుగుతుంది. పదకొండు మందికి కూడా జగన్ కూడా నిరాకరించే పరిస్థితి ఎదురవుతుంది. ఒకవేళ అపాయింట్మెంట్ ఇస్తే ఏం జరగబోతుంది, నెక్స్ట్ ప్లాన్ ఏ విధంగా ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది? ఒకవేళ అపాయింట్మెంట్ ఇస్తే నిజంగా మళ్ళీ చంద్రబాబుని పిలిపించి కూర్చోబెడతారా? ఇందాక మనం చెప్పుకున్న పాయింట్స్ అన్ని కూడా ప్రశ్నలుగా లేవనెత్తుతున్నాయి. చూద్దాం మరి ఇక ఆ మోదీ ఏం చేయబోతారు. ఇక్కడ పాయింట్ వచ్చేసరికి ప్రత్యేకంగా మోడీ యొక్క ఆ పాత్ర నిమిత్త మాత్రంగానే ఉన్నట్లు కూడా తెలుస్తోంది. ఎంత అవసరమైతే మోడీకి ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న నాయకుల మీద ఉందో, ఇప్పుడు మోడీకి మోడీకే కాదు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న నాయకులకు కూడా అంతే విధంగా ఉంది. రెండు కూడా రివర్స్గా మారుతున్నాయి. చూద్దాం మరి మోడీ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో మోడీ యొక్క నిర్ణయాల మీద ఆధారపడింది. అపాయింట్మెంట్ ఇవ్వకపోతే సేఫ్గా తప్పించుకున్నట్లు, ఇస్తే మాత్రం నిమిత్త మాత్రుడిగా మోడీ అక్కడ వ్యవహరించాల్సి ఉంది. కూటమితో ఆల్రెడీ కూడా ఆ మిత్ర మిత్రంగా మిత్రపక్షంగా ఉన్న కూటమితో ఏం చెప్పలేకపోవచ్చు. దాదాపు మ్యాక్సిమం వివరణ ఇవ్వండి అని అడగొచ్చు. ఒకవేళ ఇప్పుడు మిత్రపక్షంగా లేని జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ నుంచి దాదాపు పదకొండు మంది రాజ్యసభ ఎంపీలు ఉన్నారు కాబట్టి కూడా వాళ్ళతో కూడా నార్మల్గానే మాట్లాడి సరే మేము చెప్తామని వివరణ కోరతామని పాజిటివ్గా తీసుకోవచ్చు. సో ఇదంతా కూడా ఎవరిని కించపరిచే విధంగా ఉండకపోవచ్చు అనేది కూడా సాధారణంగా వినిపిస్తున్న మాటలుగా చూడాలి. సో ఇది ఇప్పటి వరకు నేను అనాలిసిస్. చూస్తూనే ఉండండి Praja Chaithanyam సేవిదాస్.